అయోధ్యలో ధ్వజ ప్రతిష్ఠ కార్యక్రమం కోసం అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ట్రయల్ రన్ ను విజయవంతంగా నిర్వహించారు. ఈ నెల 25న జరిగే కార్యక్రమానికి ప్రధాని మోదీ ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు.
అయోధ్య రామాలయంలో అద్భుత ఘట్టం ఆవిష్కృతమయ్యేందుకు కౌంట్ డౌన్ కొనసాగుతుంది. రామాలయ ధ్వజారోహణ కార్యక్రమానికి చురుగ్గా ఏర్పాట్లు జరుగుతున్నాయి. భగవాన్ శ్రీరామ మందిరం శిఖరంపై నవంబర్ 25న ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా చారిత్రక ధ్వజారోహణ కార్యక్రమం జరగనుంది. ఈ శుభ సందర్భం కోసం ప్రత్యేకంగా అహ్మదాబాద్లో భరత్ మేవాడా తయారు చేసిన పవిత్ర ధ్వజాన్ని ఆలయంపై ఎగరవేయనున్నారు. ధ్వజ ప్రతిష్ఠ కార్యక్రమం కోసం ట్రయల్ రన్ను విజయవంతంగా నిర్వహించారు. ఆలయ శిఖరంపై దాన్ని ఎగరేసి పరిశీలించారు. దాదాపు 2.5 కిలోల బరువున్న ఈ జెండా జీవితకాలం 3 ఏళ్లు ఉంటుంది. ఈ వస్త్రం గంటకు 200 కిలోమీటర్ల వేగంతో వీచే గాలులను కూడా తట్టుకోగలదు. పట్టు వస్త్రంపై రూపొందించిన ఈ ధ్వజం 11 అడుగుల వెడల్పు, 22 అడుగుల పొడవు కలిగి సుమారు 4 కిలోల బరువు ఉంటుంది. ఈ ధ్వజం రెండు వైపులా సనాతన ధర్మ చిహ్నాలు ఓం, సూర్యుడు మరియు రామరాజ్యం నాటి కోవిదార వృక్షాన్ని అద్భుతంగా చిత్రీకరించారు. రామమందిర శిఖరంపై ఎగిరే ఈ పవిత్ర ధ్వజం భక్తులకు శాశ్వత స్ఫూర్తిగా నిలుస్తుందని భావిస్తున్నారు.
सभी भक्तगणों से आग्रह करेंगे, नम्र निवेदन करेंगे कि आप लोग आकर के यहाँ अवश्य दर्शन करिए। अभी यहाँ के विशेष व्यवस्था किया गया है। नरेंद्र मोदी जी जो पधारने वाले हैं उनको लेकर के विशेष व्यवस्था किया गया है। दिव्य स्वरूप है, यहाँ के दर्शन करने योग्य है।
ఈ భారీ ధ్వజస్తంభాన్ని 2 కోట్ల ఖర్చుతో 20,000 కిలోల ఇత్తడితో శ్రీ అంబికా ఇంజనీరింగ్ వర్క్స్ సంస్థ రూపొందించింది. ప్రధాన ధ్వజదండంతో పాటు 6 చిన్న ధ్వజదండాలు మరియు ఇతర వస్తువులు కూడా ఇక్కడే తయారు చేశారు. చారిత్రాత్మక ఘట్టానికి అయోధ్య నుంచి 3000 మంది అతిథులు వస్తున్నారు. ఉత్తరప్రదేశ్లోని ఇతర జిల్లాల నుంచి కూడా అతిథులను ఆహ్వానించినట్టు అయోధ్య ఆలయ ట్రస్ట్ చైర్మన్ చంపత్ రాయ్ తెలిపారు. ఈ కార్యక్రమం అయోధ్య సాంస్కృతిక వారసత్వానికి, భారతీయ విశ్వాసం, ప్రపంచ ప్రభావానికి చిహ్నంగా మారుతుందని పేర్కొన్నారు. శ్రీరామ ఆలయంలో జెండా ఎగరవేసే కార్యక్రమం కేవలం మత విశ్వాసం వేడుక మాత్రమే కాదు, భారతీయ సాంస్కృతిక సంప్రదాయం, రాజవంశ గర్వం, శాశ్వత విలువల ప్రత్యేకమైన సంగమం. ఇది అయోధ్య భూమి నుండి దేశవ్యాప్తంగా కొత్త ప్రేరణను వ్యాపింపజేస్తుంది.